లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న టాలీవుడ్ Choreographer Jani Master ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. మహిళా కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్ కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి ఆయన కోసం 4 బృందాలుగా పోలీసులు వెతికారు. చివరకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న టాలీవుడ్ Choreographer Jani Master ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు. మహిళా కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్ కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి కూడా ఆయన కోసం 4 బృందాలుగా పోలీసులు వెతికారు. చివరకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు.
Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there, Vekas been just everywhere.
ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోడానికని వచ్చాను. ఓకే, ఒక్క నిమిషం జరగండి. ఏంటి? ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోడానికని వచ్చాను. ఓకే, ఒక్క నిమిషం జరగండి. ఏంటి?
ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ లో జానీ మాస్టర్ భార్య ఆయేషా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయేషాపై కూడా బాధితురాలు కంప్లైంట్ చేసినట్లుగా కూడా సమాచారం అందుతోంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అప్డేట్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. రాధాకృష్ణ.
స్వాతి, కొద్దిసేపటి క్రితమే Sheikh Jani Basha alias Jani master కి సంబంధించిన భార్య ఆయేషా కొద్దిసేపటి క్రితమే నార్సింగి పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. ఆమె లోపలికి వెళ్లి ఇన్స్పెక్టర్ ని కలిసిన తర్వాత 2 నిమిషాల్లో బయటికి రావడం జరిగింది. అసలు ఎందుకు పోలీస్ స్టేషన్ కు వచ్చారన్న దానికి సంబంధించి ఆమెతోటి మాట్లాడే ప్రయత్నం చేశాము. తనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ అని తాను చెప్తూ ఉంది. తనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అందులో జానీని తీసుకొని వచ్చారు నార్సింగి పోలీస్ స్టేషన్ కి అని చెప్పడంతో తాను తన భర్త జానీని కలవడానికి వచ్చాననేది కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆమెతోటి ఈ కేసుకు సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో ఎఫ్ఐఆర్ లో కూడా ఆమెకు సంబంధించిన అంశం కూడా ఉండడం జరిగింది. బాధితురాలు తనని దాడి చేసింది జానీ మాస్టర్ కి సంబంధించిన భార్య అని కూడా ఆమె అందులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆ కేసుకు సంబంధించిన అంశాలను ఆమె నుండి రాబట్టే ప్రయత్నం చేసి ఆమె ఏకంగా మీడియానే బెదిరించిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. తనకే కెమెరా పెడతారా, మీపై కేసులు పెడతానంటూ కూడా బెదిరించడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించిన అంశాలను మాత్రం ఆమె ఏమీ మాట్లాడకుండానే ఇక్కడ నుండి వెళ్లిపోయిన పరిస్థితి అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఒకసారి అసలు ఎందుకు ఈమె రావాల్సి వచ్చింది ఈ కేసుకు సంబంధించిన అంశంలో? ఎందుకంటే ఒకవైపు ఎఫ్ఐఆర్ లో ఈమెకు సంబంధించిన అంశం ఉండడం, ఆ తర్వాత ఆమె భర్తను ప్రస్తుతం గోవాలో ఎస్ఓటి పోలీసులు ఆమెను పట్టుకోవడం జరిగింది. అక్కడి నుండి అతన్ని ఇవాళ రాత్రి ఇక్కడికి తీసుకొని రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అతను గోవాలో ఉన్నాడు. గోవాలో కోర్టులో హాజరుపరిచిన తర్వాత పీటీ వారెంట్ పైన ఇక్కడికి తీసుకొని వస్తారు. అతన్ని అక్కడ ప్రధానంగా పీటీ వారెంట్ను ఎందుకు అతన్ని అక్కడ కోర్టులో హాజరుపరచాల్సి వచ్చిందన్న దానికి సంబంధించి మనం అధికారులతో మాట్లాడి సమాచారం రాబట్టే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు అక్కడ కోర్టులో అతను హాజరుపరచడం ద్వారా లీగల్ ఎవిడెన్స్ దొరుకుతుంది. ఎందుకంటే ఇతను 4 రోజులుగా పరారీలో ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు. ఎక్కడ కూడా అతను సెల్ ఫోన్ ఆన్ చేసి ఉంచలేదు. 15వ తారీఖు ఎప్పుడైతే రాయదుర్గంలో 0 ఎఫ్ఐఆర్ నమోదైందో అప్పటి నుండి కూడా ఈ షేక్ జానీ బాషా కనబడకుండా పోయాడు, ఎవరికి అందుబాటులో లేకుండా ఉండడం జరిగింది. అలాగే కొండాపూర్లో ఉన్న ఆయన ఇంట్లో లేడు, అలాగే నెల్లూరులో స్వగ్రామంలో కూడా లేకుండా ఉన్నాడు. అలాగే లడఖ్కి ఒక సినిమా షూటింగ్ కి వెళ్ళాడని సమాచారం రావడంతో అక్కడికి ప్రత్యేక టీములు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అతని ఆచూకీ లభించలేదు. ఆ తర్వాత పోలీసులు చివరికి గోవాలో అతని ఆచూకీని కనిపెట్టడం జరిగింది. అతని దగ్గరికి వెళ్లి అతన్ని అరెస్టు చేస్తున్న సమయంలో అరెస్టు వారెంట్ కోరడంతో ప్రస్తుతం అతని కోర్టులో హాజరుపరిచారు. అక్కడ కేవలం ఒక కేసు నమోదైంది ఇతని పైన, ఏదైతే లైంగిక దాడితో పాటు పోక్సో యాక్ట్ కింద కేసు నమోదైంది. అందుకే ఇతన్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్తున్నాం అనేది కోర్టులో అక్కడ పీటీ వారెంట్ వేస్తారు. ఆ పీటీ వారెంట్ ఇచ్చిన తర్వాత అక్కడ నుండి అతన్ని రోడ్డు మార్గాన హైదరాబాద్ కు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇవాళ అర్ధరాత్రి కానీ లేదా రేపు ఉదయం లోపల శేఖర్ ఈయన జానీ మాస్టర్ ని తీసుకొని వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ కేసుకు సంబంధించి అతనిపై నమోదైన సెక్షన్ల కింద ఏవైతే ఆరోపణలు ఉన్నాయో వాటినన్నిటికీ సంబంధించి కూడా అతని నుంచి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకు అతను ఈ బాధితురాలి పట్ల ఆ విధంగా వ్యవహరించాల్సి వచ్చింది, అలాగే 2019లో ముంబైలో హోటల్లో ఆమెపై లైంగిక దాడికి చేసినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎందుకు అలాంటి అఘాయిత్యానికి పాల్పడాల్సి వచ్చింది అనేది ఒకటి. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈమె సొంతంగా కొరియోగ్రాఫర్ గా ఎదుగుతూ ఉంది. కొన్ని సినిమాలకి ఓన్ గా ఆమె కొరియోగ్రాఫ్ చేస్తుంది. ఆ షూటింగ్లకు వెళ్లి కూడా అక్కడ ఈయన జానీ మాస్టర్ ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా బెదిరింపులకు పాల్పడడం, ఆ సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ లేకుండా చేస్తానంటూ కూడా బెదిరింపులకు పాల్పడినట్లు కూడా ఆమె పూర్తిగా కంప్లైంట్ కాపీలో పేర్కొనడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ కేసుకు సంబంధించిన అంశంలో ప్రధానంగా కోర్టులో ఈ కేసు నిలబడాలంటే ఆ యువతి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిందో ఆ కంప్లైంట్ లో ఉన్న ఎవిడెన్స్ అన్నింటిని కూడా సాధ్యమైనంత వరకు టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, లేదా షూటింగ్స్ లో బెదిరించారని చెప్తున్నారు కాబట్టి అక్కడ ఆ సమయంలో షూటింగ్ లో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ నుంచి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం, వాళ్ళని అవసరమైతే ఈ కేసులో సాక్ష్యాధారాలుగా ఉంచే అవకాశం కూడా కనబడుతుంది. ఆ రకంగా కోర్టులో ఈ కేసు పూర్తిగా నిలబడాలంటే ఎవిడెన్స్ అన్ని సేకరించాలి కాబట్టి ఆ ఎవిడెన్స్ సేకరించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక్కడికి జానీ మాస్టర్ ని తీసుకుని వచ్చిన తర్వాత, అది కూడా ఇవాళ అర్ధరాత్రి లేదా రేపు మార్నింగ్ అతన్ని తీసుకొచ్చిన తర్వాతనే ఈ మొత్తం వ్యవహారం నడుస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే స్టేట్మెంట్ కూడా అతన్ని రికార్డు కూడా చేయడం జరుగుతుంది. యువతి అతనిపై ఏ విధంగా అయితే ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలో వాస్తవం ఎంతవరకు ఉంది, ఎందుకంటే దాదాపు 2019లో ఈ లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేది ఒకవైపు ఆరోపణ, ఆ తర్వాత తనని మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేస్తున్నాడు, తనని ఇండస్ట్రీలో ఎదగకుండా చేస్తున్నాడు, ఎక్కడ కూడా తనకి ఆఫర్స్ వచ్చినా ఆ ఆఫర్స్ రానియకుండా చేస్తానని అనడం ఒకవైపు, అలాగే కొన్ని సినిమా షూటింగ్ లో కొరియోగ్రఫీ అవకాశం వచ్చినా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బెదిరింపుల పాల్పడడం, ఇలాంటి అన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటికి సంబంధించిన స్టేట్మెంట్ ని ఇతను జానీ మాస్టర్ నుండి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం కనబడుతుంది. ఆ తర్వాత అతను స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత అతన్ని రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం కనబడుతుంది. కోర్టులో కూడా ఇతనికి పోక్సో యాక్ట్ తో పాటుగా లైంగిక దాడికి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా వేచి చూడాలి. ఇతన్ని మాత్రం ఖచ్చితంగా అరెస్ట్, ఇక్కడ కూడా అరెస్ట్ చేస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు. రేపు ఈ మొత్తం వ్యవహారం కొనసాగే అవకాశం ఉంది. స్వాతి.
Right Radhakrishna, thanks for the updates.